ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చిటికెడ పసుపు ఐదు లవంగాలతో రహస్యంగా ఇలా చేస్తే చాలు, మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా సరే కేవలం పది నిమిషాల్లోనే మిమ్మల్ని వెతుక్కుంటూ మరి వస్తారు. అయితే జనరల్గా మనం కోరుకుంటూ ఉంటాం కదా, కోరుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఎప్పుడూ కూడా కలిసి ఉండాలని చెప్పి వాళ్ళతో చాలా రకాలుగా కళ్ళకంటూ ఉంటాము. అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే ఎవరైనా సరే ఎక్కువగా మనం ఇష్టపడేటటువంటి వ్యక్తి, మనం కోరుకున్నటువంటి వ్యక్తి, మనల్ని ప్రేమించేటటువంటి వ్యక్తి ఎవరైనా సరే వాళ్ళతో కలిసి ఉండాలని అందరికీ ఉంటుంది. వాళ్ళతో గడిపినటువంటి క్షణాలు కానీ, వాళ్ళతో మాట్లాడేటటువంటి మాటలు కానీ, వాళ్ళకి మనకి జరిగినటువంటి గొడవలు కానీ, ఇలా ప్రతీది కూడా ఎప్పట్లా కూడా మునిపట్ల మధురమైనటువంటి జ్ఞాపకాలుగా నిలిచిపోతూ ఉంటాయి. అలా గుర్తుండిపోతూ ఉంటాయి. మనం ఎప్పుడు ఏ పని చేసినా సరే మనం అది ఆలోచిస్తూ చేస్తూ ఉంటాము. అయితే చాలామంది మాకెందుకు ఇలా ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజంగా సిన్సియర్గా ఇష్టపడే వాళ్ళైతే, తెలివితేటలు బాగా ఉన్నాయి అంటే ప్రాక్టికల్గా తీసుకున్న వాళ్ళైతే కొంతమంది చాలా దీనిగా అంటే సిన్సియర్గా ఉంటారనమాట. ఒకరు ఇద్దరు ప్రాక్టికల్గా ఉంటారు. అలాంటి వారు కొంచెం దూరమైన గొడవ తట్టుకోలేరనమాట. ఒక్కరోజు మాట్లాడకపోయినా సరే, కనీసం ఒక్క గంట మాట్లాడకపోయినా సరే తట్టుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళు సిన్సియర్గా ఉంటారు. వాళ్ళ మీద పెంచుకున్న పిచ్చి ప్రేమ అలా అనిపిస్తుంది. ఒక్కరోజు చూడకపోయినా మాట్లాడకపోయినా వాళ్ళ మైండ్ అనేది పనిచేయదు. వాళ్ళ పనులన్నీ కూడా ఆపేసుకుంటారు. ఇష్టపడుతున్నారు కాబట్టి ఒకవేళ వాళ్ళు ఏమైనా అన్నా సరే తొంభై తొమ్మిది శాతం మనం తగ్గుతాము, ఏ తప్పు లేకపోయినా సరే. ఎందుకంటే వాళ్ళ మీద మనకున్న ప్రేమ అలాంటిది కాబట్టి మనం ఏ తప్పు చేయకపోయినా సరే మనం సైలెంట్గా అయిపోయేలా చేస్తుంది. ఎందుకంటే మనం ఏదైనా మళ్ళీ మాట్లాడితే అవతల వాళ్ళ ఆ మాటను పట్టుకుని ఫీల్ అవుతారేమో అని, మన నుంచి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతారేమన్న భయంతో చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడుతూ ఉంటాము. కానీ ఇలా సర్దుకుని సర్దుకుని చివరికి మనకు ఒక రోజు విసుగు వచ్చేస్తుంది. నేనే సర్దుకోవాలా, ఎప్పుడు కూడా నా తప్పు లేకపోయినా నేను ఎందుకు పడాలని ఒక రకమైనటువంటి ఫీలింగ్ ఏర్పడుతుంది. అలాంటి వారు కొన్ని కొన్ని గొడవలు మనకు తెలియకుండానే జరుగుతూ ఉంటాయి. మనం ఒక మాట జారేస్తే అది గొడవలు పడుతూ ఉంటాం కదా అనుకోకుండా.
ఈ గొడవల వల్ల రిలేషన్ అనేవి బ్రేక్ అవుతూ ఉంటాయి. అంటే మధ్యలో మనకి దూరం అయిపోతూ ఉంటాము. శాశ్వతంగా చాలా రోజుల వరకు కూడా దూరమై కంటిన్యూ అవుతామన్నమాట. అలా దూరాలన్నీ కూడా తగ్గించుకుని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ దూరం అనేది చిన్న పరిహారం వల్ల తగ్గుతుంది. ఎన్ని రకాల ప్రయత్నం చేసినా సరే, వాళ్ళ ఫోన్ నెంబర్ బ్లాక్ చేసేసినా సరే మెసేజ్లు చూడరు. ఇక మనకు మనకు కూడా కనిపించకుండా ఎన్నో రకాలుగా టార్చర్ చేయాలని చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వారందరూ కూడా అటువంటి వారందరినీ కూడా మీ దారిలోకి తెచ్చుకునేందుకు చిటికెడు పసుపు, ఐదు లవంగాలతో ఈ చిన్న పరిహారం చేశారంటే చాలు, మీకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఒక మంచి ప్రయోజనం అనేది కలుగుతుందన్నమాట. అయితే చిటికెడు పసుపు, ఐదు లవంగాలు తీసుకుని ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్లు తీసుకోండి. ఆ వైట్ పేపర్ మీద ఎటువంటి లైన్స్ ఉండకూడదు. ఎలాంటి గీతలు లేకుండా వైట్ పేపర్ని మాత్రమే తీసుకోండి. తీసుకుని దాంట్లో చిటికెడు పసుపు తీసుకొని ఐదు లవంగాలు వేసుకొని మీరేం చేస్తారంటే మీ మనసులో సంకల్పం చేసుకోండి. దేవుడు ముందు పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ పూజ చేసుకుంటే ఇంకా ఇంకా మంచిదే. మన మనసు కూడా పవిత్రంగా ఉండి మన మనసులో ఎలాంటి సందేహం లేకుండా ఉంటే ఈ పరిహారం చేసుకుందాం, అవుతుందా అవ్వదని అపనమ్మకంతో కాకుండా ఈ పరిహారం చేసుకున్న అన్నవారు తప్పకుండా అమ్మవారి కరుణిస్తారనే నమ్మకంతో మీరు ఏదైనా సరే చేస్తే నమ్మకంతో చేస్తే జరగలేదు అన్నటువంటి పని ఏది ఉండదు. ఏ పని చేసినా సరే నమ్మకంతో చేయాలి. అలా చేసిన తర్వాత మీ ఇల్లంతా కూడా, అంటే మీరు రాత్రి అనేది పడుకునే ముందు చేయాలి కదా, మీరు పనులన్నీ అయిపోయాక ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత మీరు ఈ పనంతా కూడా పూర్తి చేసుకోవాలి. కుదిరితే మీరే పూజ చేసుకొని, అంటే దేవుడికి దీపం పెట్టుకుని మీరు ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేసుకుని మీరు సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ పేపర్లో ఉన్నటువంటి పసుపు, ఐదు లవంగాలు ఆ పేపర్తో సహా మీ చేతితో పట్టుకొని, అమ్మా మేము కోరుకున్న వ్యక్తి మా దగ్గరికి రావాలి, మా ప్రేమను అర్థం చేసుకోవాలి తల్లి, మేము చాలా సంవత్సరాల నుంచి సిన్సియర్గా ప్రేమిస్తున్నాము, కానీ ఒక విషయం జరిగిందని మమ్మల్ని దూరం పెట్టిస్తున్నారు, వాళ్ళు లేకుండా మేము బ్రతకలేము, వాళ్ళతో మేము చాలా సంతోషంగా జీవితం ఉంటుందని ఊహించుకున్నాము, ఆ స్థానంలో ఎవరిని కూడా ఊహించలేము తల్లి అని చెప్పి ఆ వ్యక్తి మాకు ఎలా అయినా సరే కావాలి, అతను మనసు మార్చుకుని ప్రేమతో మా దగ్గరికి రావాలని అమ్మవారిని మనసులో వేడుకొని మీకు ఏదైతే సంకల్పం ఉంటుందో గట్టిగా సంకల్పం చేసుకోవాలి. మీ ఇష్టదైవమైనా సరే తలుచుకోండి. అలా సంకల్పం చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఐదు లవంగాలు తీసుకొని ఒక మట్టి ప్రమిద ఉంటుంది కదా, ఆ మట్టి ప్రమిదలో ఐదు లవంగాలు వేసి కర్పూర బిళ్ళలు వేసి అగ్గిపుల్లతో వెలిగించండి. అయితే బూడిదైపోయేంత వరకు కూడా కాల్చాలన్నమాట. పసుపు ఏం చేస్తారంటే పచ్చని చెట్టు మొదట్లో పోసేయండి. ఈ లవంగాలు మాత్రం కాల్చి బూడిద చేసి ఆ బూడిదని మీ సింక్లో లేదంటే మీరు ఎక్కడైనా సరే కడుక్కున్న ప్లేస్లో ఏదైనా సరే పోసేసి నీళ్ళు పోసేయండి. ఇలా కాల్చడం వల్ల మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మంచిగా పవర్ఫుల్గా ఉంటుందన్నమాట. నమ్మకంతో చేయాలన్నమాట. రహస్యంగా చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.